బిగ్ బాస్ హౌస్లో ఫస్ట్ వీక్ నామినేషన్స్ ఇంకా జరగలేదు. మరియు బిగ్ బాస్ హౌస్లో ఫస్ట్ వీక్ నామినేషన్స్ ఉంటాయా అంటే ఖచ్చితంగా ఉంటాయి. ఈరోజు ఎపిసోడ్లో అయితే బిగ్ బాస్ నామినేషన్స్ టాస్క్ అయితే ఇవ్వబోతున్నారు. ఈరోజు అయితే నామినేషన్ టాస్క్ అయితే జరగబోతుంది. మరియు ఈ బిగ్ బాస్ నామినేషన్స్ ఎలా ఉంటుంది అంటే సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అయితే ఉంటుంది. బిగ్ బాస్ అయితే కామనర్స్కి సెలబ్రిటీస్ నుండి ఒకరిని నామినేట్ చేయని టాస్క్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే కామనర్స్ అందరూ డిస్కస్ చేసి సెలబ్రిటీని నామినేట్ చేయాల్సింది. అలాగే సెలబ్రిటీస్ నుంచి కూడా ఇద్దరినైనా ఒకరినైనా బిగ్ బాస్ సెలెక్ట్ చేసి కామనర్స్ నుంచి ఒకరిని సెలెక్ట్ చేసుకొని నామినేషన్లో వేయాలి అని చెప్పడం జరుగుతుంది. మరియు కామనర్స్ వర్సెస్ సెలబ్రిటీ వీళ్ళిద్దరి మధ్యలో ఉన్న ఫైర్ టాస్క్ ఈరోజు అయితే మనం ఎపిసోడ్లో చూడడం జరుగుతుంది. మన ఛానల్ని ఫాలో అవ్వకుంటే ఫాలో అవ్వండి.